భర్త అడుగుజాడల్లో రాజకీయాల్లోకి ప్రవేశిస్తే మరొకరు ఎమ్మెల్యేగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి వరుసగా ఏడు సార్లు గెలిచారు. వాళ్ళెవరో కాదు, ప్రణీత్ కౌర్, నళిన్ సోరెన్. పంజాబ్ రాష్ట్రంలోని కీలక నియోజకవర్గమైన పటియాలా నుంచి ప్రణీత్ కౌర్ బరిలోకి దిగ్గా, జార్ఖండ్ రాష్ట్రంలోని దుమ్కా లోక్సభ నుంచి నళిన్ సోరెన్ పోటీ చేస్తున్నారు. వీరి గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో తెలుసుకుందాం. ప్రణీత్ కౌర్ రాచరిక కుటుంబం నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన మహిళ. పటియాలా మహారాజు యాదవేంద్ర సింగ్ కోడలిగా, అమరీందర్ సింగ్ సతీమణిగా సుపరిచితురాలైన ప్రణీత్ కౌర్ రాజకీయాల్లో మాత్రం తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రణీత్ కౌర్ పటియాలా లోక్సభ స్థానం నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. కాంగ్రెస్ తరపున ఎన్నికల్లో విజయం సాధించి ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా విజయం సాధించారు. మధ్యలో ఎమ్మెల్యేగా సేవలందించారు. అంతేకాకుండా యూపీఏ టూ ప్రభుత్వ హయాంలో కేంద్ర సహాయ మంత్రిగా పలు శాఖల బాధ్యతలు నిర్వర్తించారు. భర్త అమరీందర్ సింగ్ ఇటీవల బీజేపీలో చేరిన నేపథ్యంలో ప్రణీత్ కౌర్ కూడా కాంగ్రెస్ సభ్యత్వానికి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ప్రణీత్ కౌర్ పటియాలా నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రత్యర్థులుగా కాంగ్రెస్ నుంచి ధర్మవీర్ గాంధీ, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి బల్బీర్ సింగ్ ఉన్నారు. నళిన్ సోరెన్ జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీలో కీలక వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టారు. తొలిసారి స్వతంత్ర అభ్యర్థిగా అప్పటి బీహార్ రాష్ట్రంలోని శికారిపారా నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో జేఎంఎం పార్టీలో చేరి అదే శికారిపారా నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. అప్పటి నుంచి మొదలైన నళిన్ సోరెన్ విజయ ప్రస్థానం నేటి వరకు కొనసాగుతూ వస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా రెండు వేల ఐదు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ శికారిపారా నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అలా పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతూనే లోక్సభ ఎన్నికల బరిలో దిగారు. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ జైలుకు వెళ్లడంతో జేఎంఎం పార్టీ దుమ్కా లోక్సభ నియోజకవర్గం నుంచి నళిన్ సోరెన్ను బరిలోకి దింపింది. ఆయనకు ప్రత్యర్థులుగా బీజేపీ నుంచి సీతా సోరెన్, సిపిఐ నుంచి రాజేష్ కుమార్ కిస్కు పోటీలో ఉన్నారు. జూన్ ఒకటిన పోలింగ్ జరగనుండగా జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. రాజకీయాల్లో విజయ పరంపరను కొనసాగిస్తున్న ప్రణీత్ కౌర్, నళిన్ సోరెన్ మరి ఈ లోక్సభ ఎన్నికల్లో ఎటువంటి ఫలితాలు సాధిస్తారో చూడాలి. Bureau report, Doordarshan news.